ఎలా ఉన్నారో, బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి మా అక్క వాళ్ళు ఊరు వచ్చానండి. ఊరు వచ్చి మా అక్క వాళ్ళు ఏ ఏ కూరగాయలు పండిస్తున్నారో స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వర్షాకాలం కదండి, కూరగాయలు ఎక్కువగా పండించుకోవడానికి చాలా అవకాశం ఉంది. కాకపోతే ఏ కూరగాయలు పండిస్తున్నారో చూపించడం జరుగుతుందండి. ఇదండి, ఇది వంకాయ మొక్కలు స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి వంకాయ మొక్కలు. ఇది సుమారు ఒక అర ఎకరా అండి. అర ఎకరా వేసుకున్నారు. అర ఎకరాలోన ఏంటంటే అంటే మొత్తం నాలుగు రకాలు వేసుకున్నారండి, అంటే కూరగాయల కోసం అనేసి. ఇప్పుడు రెండో పంట చూపించడం జరుగుతుందండి. ఇదండి స్క్రీన్ మీద ఇవి టమాటా మొక్కలండి. ఇదండి మొత్తం స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి టమాటా మొక్కలు. మూడో పంటకు వచ్చేసరికి ఇదండి మిరపకాయలండి. అంటే ఇప్పుడు పచ్చిమిర్చి ఉంది కదండి, పచ్చిమిర్చి చూపించడం జరుగుతుందండి. చూడండి, మొత్తం స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇప్పుడు నాలుగో పంటకు వచ్చేసరికి అరటి అండి. అంటే సుమారు అప్పుడు ఏంటంటే అరటి తోట ఎక్కువగా ఉండేదండి. కాకపోతే ఇప్పుడు ఏం చేశారంటే ఈ ఆకు కూరగాయలు వేసుకుందామని చెప్పేసి మొత్తం తీసేయడం జరిగిందండి. ఇప్పుడు టమాటా మొక్క వల్ల ఉపయోగాలు ఏంటంటే చాలా జీర్ణ వ్యవస్థకి చాలా మంచిదండి. నెక్స్ట్ ఏంటంటే అంటే మంచి మంచి అంటే పచ్చడి చేసుకోవచ్చు, నెక్స్ట్ కూరలు వండుకోవచ్చండి. అంటే ప్రతి ఒక్క దీంట్లో కూడా కలుపు వేసుకోవచ్చండి. కలుపులో వేసుకుని తినొచ్చండి. ఇప్పుడు నెత్తళ్ళు టమాటా పండు వేసుకుంటే చాలా అమేజింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.